యాదగిరిగుట్ట కొండపైన శాశ్వత చైర్మన్ గారు, ఈఓ గారు, సంబంధిత అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ గారు, ఏసీపీలు వాళ్ళందరి సమక్షంలో గతంలో ఏదైతే కొండపైన ఆటోలు అనుమతిస్తున్నామో దాని మీద పూర్తిగా విశ్లేషించి వచ్చే భక్తులకు ఇబ్బంది కాకుండా ఆటో కార్మికులకు జీవనోపాధిని గడిచే విధంగా ప్రభుత్వం మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట ప్రకారం అన్ని వసతులతోటి ఎవరికీ ఇబ్బంది లేకుండా అన్ని శాఖలతోటి రివ్యూ చేసి వచ్చే భక్తులు కూడా సు సుఖవంతమైన ప్ర ప్రయాణం చేయడం కోసం ఆటోలను అనుమతిస్తూ సంబంధిత కమిషనర్ గారికి అదేవిధంగా ఎండోమెంట్ కూడా లేఖ పంపడం జరిగింది. ఈ యాదగిరిగుట్ట అభివృద్ధి గత పూర్వం వచ్చే విధంగా ఇక్కడ ఎంతో అనుభవం ఉన్నటువంటి శాశ్వత చైర్మన్ గారి, ఇక్కడ ఈవో గారు, సంబంధిత స్టాఫ్ కూడా పూర్తిగా సహకరించి కొండపైన గతంలో ఏ రకంగా అయితే కొబ్బరికాయలు కొట్టిరో ఆ కొబ్బరికాయలకు కూడా స్థల పరిశీలన చేసి ఒక వారం పది రోజుల్లో వచ్చే భక్తులు మొక్కు తీర్చుకొని కొబ్బరికాయ కొట్టే విధంగా గతంలో వందల సంవత్సరాల నుంచి ఏదైతే స్వామివారిని నమ్ముకొని ఇక్కడ స్వామివారి దగ్గర ఒక నిద్ర చేస్తే ఆరోగ్యపరంగా కానీ ఎవరైనా పెద్దలు చనిపోతే కూడా వాళ్ళ ఆత్మశాంతి కోసమని నిద్ర చేసే కార్యక్రమాన్ని కూడా పది రోజుల్లో డార్మెంట్ రాళ్ళు కూడా పూర్తి చేయబోతున్నాం. కొండపైన వచ్చే భక్తులకు, రాష్ట్ర నలుమూల వచ్చే భక్తులకు కూడా అన్ని విధాల వసతులు కల్పించి మళ్ళీ పూర్వం తేవడానికి ఇలా పూర్తిగా సమీక్ష చేయడం జరిగింది. ఈ విషయంలో పదకొండు తారీఖున ఎండోమెంట్ మినిస్టర్ కానీ, ఆర్అండ్బి మినిస్టర్ కానీ, గతంలో ఈ ప్రాంతం మీద గౌరవ IT మంత్రి శ్రీధర్బాబు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కూడా ఆటో కార్మికులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి కోసం గతంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, టీఆర్ఎస్ పార్టీ కూడా మేము కొండపై కథనం అనుమతిస్తామని చెప్పి అందరు కూడా చెప్పడం జరిగింది. అందరి ఆలోచనలు మమేకం చేసి అందరి ఆలోచన ప్రకారం ఈ కొండను నమ్ముకొని బతికే ఆటో కార్మికులకు జీవనం గడవాలనే ఉద్దేశంతో ఇలా అన్ని శాఖలతో చర్చించి పదకొండు తారీఖు నుంచి ఆటోలు అనుమతించడం కోసం ఇలా అందరూ రివ్యూ చేయడం జరిగింది. కాబట్టి కొండను ఇంకా కూడా అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ఈ స్వామివారి సన్నిధిలో అందరం గత వందల సంవత్సరాలు జీవిస్తున్నాం కాబట్టి ఈ కొండ అభివృద్ధి కూడా మన బాధ్యతగా తీసుకొని అందరం అభివృద్ధి చేయాలి, అన్ని పార్టీలు కూడా దీన్ని సహకరించాలని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున రివ్యూ మీటింగ్ జరిగింది. ఇది దినదినాభివృద్ధిగా
రేట్లు ఏమైనా మా భక్తుల ఎట్లా?
భక్తులకు కానీ వచ్చే ప్రయాణికులకు కానీ ఇక్కడ ఆటో కార్మికులకు అందుబాటులో ఉండే ధరలే నిర్ణయించడం జరిగింది. అది కూడా ఆటో కార్మికులతో చర్చించి అది కూడా ఏర్పాటు చేస్తాం. ముగ్గురు వ్యక్తులే, డ్రైవర్తో పాటు నలుగురికి అనుమతిస్తామని చెప్పి ఆర్టీఏ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా సేఫ్టీ, ప్రతి ఆటో కార్మికుడికి ఇన్సూరెన్స్తో సహా అనుభవం ఉండాలి, డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెకింగ్లు ఎక్కడికక్కడ పాయింట్స్ ఉంటాయి. ఒక పది రోజులు వాళ్ళ మీద పూర్తిగా నిఘా పెట్టి అనుభవం ఉన్న వాళ్ళని పైకి పంపే విధంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి వచ్చే భక్తులకు వసతులు ఉండాలి, వాళ్ళకు కూడా సేఫ్టీ ఉండాలి. ఇక్కడ నడిపే వాళ్ళు కూడా క్రమశిక్షణగా నడపడం కోసం పూర్తిగా చర్యలు అన్ని శాఖలు తీసుకున్నాం కాబట్టి పోలీస్ శాఖ, ట్రాఫిక్ శాఖ, ఆర్ఎన్బి వాళ్ళు, ఇక్కడ ఉన్న సేఫ్టీ వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. బస్సులు ఏ రకంగా అయితే ఉన్నాయో ఆర్టీసీ బస్సులను కూడా యథావిధిగా నడిపిస్తూ ఆటో కార్మికులు కొంతమంది ఇంటికి పోయి తీసుకొస్తుంటారు, కొంతమంది డిపో నుంచి వస్తుంటారు, కొంతమంది వస్తుంటారు. కాబట్టి డిపో నుంచి పైకి వచ్చేదానికి ఒక రేటు నిర్ణయించి ఆ రేటు ప్రకారం ఎవరైనా భక్తులు వాళ్ళ ఇళ్ళకి పిలుచుకుంటే వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళ ఛార్జెస్ ఇస్తారు. కాబట్టి డిపో నుంచి కొండపైకి, కొండపై నుంచి డిపోకి మాత్రం ఒకటే రేటు అందరు సమిష్టిగా నిర్ణయించే రేటే ఉంటుంది. ఎక్కువ తక్కువ వసూలు చేసి ప్రయాణికులను ఇబ్బంది పెట్టేది కూడా ఉండకుండా అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఏదైతే రేట్ ఫిక్స్ చేసారో ఆ రేటు ప్రకారం ఓవర్లోడ్గా అయ్యి ఏదైనా యాక్సిడెంట్లు కాకుండా ఆటోలు పల్టీ పడకుండా కూడా దాంట్లో మినిమం ముగ్గురు యాత్రికులనే తీసుకునే విధంగా, యాత్రికులతో పాటు ఒక డ్రైవర్ ఉండే విధంగా, ఆ డ్రైవర్ కూడా అనుభవం ఉండి అన్ని రకాల ఆటో ఫిట్నెస్ ఉండి అతనికి ఇన్సూరెన్స్ ఉండి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తులనే కొండపైకి అనుమతిస్తాం. అదేవిధంగా ఆ ప్రతి ఆటోకు స్వామివారి చిత్రపటంతో పాటు దాని కింద ఒక నెంబరింగ్ కూడా ఇస్తాం. కాబట్టి రోజుకు వంద ఆటోలను పైకి అనుమతిస్తూ పొద్దున ఒక షిఫ్ట్, సాయంత్రం ఒక షిఫ్టు. స్వామివారి దర్శనం నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొండపైకి నాలుగు గంటలు, మూడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఒక షిఫ్టు, ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల వరకు రెండో షిఫ్ట్గా ప్రతి షిఫ్ట్కు యాభై ఆటోలు అనుమతిస్తూ కొండపైన ఇరవై ఐదు ఆటోలు, కొండ కింద ఇరవై ఐదు ఆటోలు, రోజుకు వంద ఆటోలకు అనుమతిస్తూ సంబంధిత అధికారులంతా అధికారులు కానీ ఇక్కడ దేవస్థానం వాళ్ళు కానీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఏదైతే ఆటోలు పూర్తిగా అనుభవంతో నడిపిరో ఘాట్ వన్ సపరేట్ ఆటోలకే కేటాయించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఆర్టీసీ బస్సులు కానీ ఘాట్ నెంబర్ వన్ రోడ్డును వాళ్ళకి సపరేట్ కేటాయించడం జరిగింది.
ఆటోకి పాపం మీరు చెప్పింది ఏంటంటే మీ తక్కువ పుష్కర్ నుంచి
అనుకున్నాం. సరే, ఇక్కడ పుష్కరికి పోతే దీని తర్వాత ఒక పది రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ సాధక పథకాలు కానీ ఇది ఏ రకంగా వాళ్ళు నడుపుతున్నారు, వాళ్ళు ఏమైనా క్రమశిక్షణ తప్పినా కానీ లేకపోతే ఏమైనా రేట్ విషయంలో కూడా మళ్ళీ అందరం కలిసి సమిష్టిగా ఒక పది రోజులు రన్ చేసి చూసిన తర్వాత మళ్ళీ ఏమైనా డిసిషన్ అందరు సంబంధిత అధికారులతో తీసుకుంటాం. ఇంకా గతంలో ఏదైతే మనం మాట ఇచ్చినామో ఒక మా కాంగ్రెస్ పార్టీనే కాకుండా గతంలో ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు మీటింగ్ పెట్టినా, ఇంకా బీజేపీ వాళ్ళు పెట్టినా, ఎవరు పెట్టినా లోకల్ వాళ్ళ జీవనం గడగాలి. ఎందుకంటే కొండ నమ్ముకుని గత ముప్పై సంవత్సరాలు కూడా కాబట్టి అన్ని పక్షాలు కూడా ఆటోలకు అనుమతించినాయి. ఇది పార్టీల పక్షాన కాకుండా ఆటో కార్మికులకు ఉపాధి కల్పించడం కోసం నిర్ణయం తీసుకున్నాం. కార్లు అనేది తర్వాత ఆలోచన చేసి ఎండోమెంట్ మినిస్టర్ గారితో కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భక్తులతోటి స్థానిక ఉన్న వాళ్ళతో నిర్ణయం తీసుకొని చేసి పనిచేసిందే భక్తులు నిద్రపోవడానికి. దాన్ని కూడా కొన్ని పరిధులలో వీధి మా ఇది ఆ మండపంలో రాకుండా దాన్ని సపరేట్ ఏర్పాటు చేసి ఎవరైనా ఆరోగ్యం బాగలేని వాళ్ళు కానీ ఎవరైనా పెద్దలు జరిగిపోతే కానీ ఆ సెంటిమెంట్ను, పాత సెంటిమెంట్ను మళ్ళీ పునరుద్ధరిస్తున్నాం. అది బహుశా పది రోజులలో అది కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది. డార్మెంట్ రాళ్ళు, కొబ్బరికాయ కొట్టడం, ఆటో కార్మికులు ఇవన్నీ వేగవంతం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు, శాసన చైర్మన్, ఆలయ సిబ్బంది కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సమ గతంలో కొన్ని నిర్ణయాలు వైటీడీ ఉండడం వల్ల గతంలో కొంత అది సమన్వయం లేకుండా జరిగింది. ఇప్పుడు అందరూ కలిసి సమ సమన్వయంగా భక్తులకు అన్ని విధాల వసతులు కలవడానికే ప్రయత్నం చేస్తున్నారు.